Hi friends, welcome to VARALAKSHMI PODHARILLU. ఇది చూడండి పాలకూర ఉల్లికారం. ఈ పాలకూర ఉల్లికారం రైస్, చపాతీ, పూరి, రోటీ సైడ్ డిష్గా కూడా బాగా పనిచేస్తుంది. ఈ ఉల్లికారం ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ముందుగా పాలకూరను కడిగి సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లికారానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిగడ్డలు, అలాగే ధనియాలు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయల ప్లేస్లో మీరు కారం కూడా వేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు కావాలి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఈ దినుసులన్నీ వేయించుకుందామండి. ముందుగా ధనియాలు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేయించుకుందాం. వేయించుకొని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసి వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు కొద్దిగా చింతపండు కూడా కలిపి వేయించుకుంటే పాలకూర ఉల్లికారం చప్పగా లేకుండా కమ్మగా చాలా బాగుంటుంది రైస్లోకి. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు కదా, నా స్టైల్ ఉల్లికారం ఒకసారి చేసి చూసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు ఇవన్నీ పక్కన పెట్టేసుకుందామండి, వేగిపోయినాయి కదా. ఇదే ప్యాన్లో మరో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని పాలకూర ఫ్రై చేసుకుందాం. ఈ నూనె వేడైన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే ఎల్లిపాయ ముద్ద, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి వేయించుకుందాం. నా దగ్గర కరివేపాకు లేదు కనుక నేను వేయలేదండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇవన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూరను వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మగ్గుతున్నాయి కదా, ఇంతకుముందు మనం వేయించుకున్నాం కదా, ఈ దినుసులన్నీ చల్లగా చేసుకుందాం. ఇందులోకి కొద్దిగా పసుపు వేసి పాలకూరను వేసేసి బాగా దగ్గర పడి మగ్గనిద్దామండి. చూడండి, ఈ పాలకూర మగ్గుతున్నప్పుడే మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు దినుసులన్నీ వేసి కొద్దిగా ఉప్పు వేసి మెత్తని పేస్ట్ చేసుకొద్దాం. చూడండి, వీడియోలో చూపిన విధంగా చేయండి. దీంట్లోనే మనం ఇంతకుముందు వేయించుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి కూడా వేసేసి మెత్తని పేస్ట్ చేసుకొచ్చుకుందాం. ఉల్లిపాయలు వేయించడం వల్ల పచ్చివాసన లేకుండా కమ్మదనంగా ఉంటాయని నేను ఈ విధంగా చేస్తున్నాను. పచ్చి ఉల్లిపాయల కన్నా ఇలాగా లైట్గా వేయించుకున్న ఉల్లిపాయలు చాలా బాగుంటాయి. మీకు ఎండుమిరపకాయలు లేకుంటే దీంట్లో కారం కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు పాలకూర మెత్తగా మగ్గిపోయింది కదా, దీంట్లోకి మనం ఇంతకుముందు పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసి నీరు మొత్తం ఇంకిపోయేంత వరకు బాగా పచ్చివాసన లేకుండా పాలకూరను ఫ్రై చేసుకోవాలి. అలాగే చూడండి, ఇప్పుడు ఉప్పు సరిపోలేదు కనుక కొద్దిగా ఉప్పు, కారం వేస్తున్నాను. పాలకూర ఉల్లికారంలో చప్పగా ఉండకూడదండి, కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. లేదంటే పసర వాసన లాగా ఉంటుంది. ఇప్పుడు కారం ఉప్పు వేసుకొని మూత పెట్టేసి నూనె పైకి తేలేంత వరకు మగ్గనిద్దాం. చూడండి, ఇప్పుడు వావ్, ఎంత చక్కగా నూనె పైకి తేలింది కదా. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను వేసి దించేసుకుందాము. ఇది రైసు, రోటీ, చపాతీకి, పూరికి, అన్నంలోకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. పాలకూర ఉల్లి.